మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయచు ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. 23వ కీర్తన 4వ వచనము. ప్రియ దైవజనమా, గాఢాంధకారపు లోయ క్రైస్తవ విశ్వాస జీవితంలో పరీక్షా సమయానికి, మరణకరమైన పరిస్థితులకు, పాప అంధకారానికి సాదృశ్యముగా ఉంది. అట్టి స్థితిలో మనమున్నప్పటికీ మనము భయపడనవసరం లేదు. ఎందుకనగా ఆ స్థితిలో దేవుడు మనకు తోడై ఉంటాడు. పరీక్షా సమయము గుండా మనము వెళ్తున్నప్పుడు ఆ పరీక్షను లేదా ఆ శ్రమను, ఆ శోధనను జయించడానికి దేవుడు మనకు తోడై ఉంటాడు. సహింపగలిగినంత కంటే అధికముగా ఆయన మనలను శోధింపబడనీయడు. ఆ శోధన తప్పించుకునే మార్గమును కూడా మనకు తెలియపరుస్తాడు. ప్రియ దైవజనమా, ప్రతి ఒక్కరికి దేవుడు శోధనలు, పరీక్షలు అనుమతి ఇవ్వడు. ఎవరైతే వాటిని తట్టుకొని ఎదుర్కొనే సామర్థ్యాన్ని కలిగి ఉంటారో వారికి మాత్రమే, వారి జీవితాలలో మాత్రమే దేవుడు అనుమతి ఇస్తాడు. చూడండి, పేతురు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం ప్రకారం తన భక్తులను శోధనలో నుండి తప్పించుటకు కూడా ఆయన సమర్థుడు అని వ్రాయబడి ఉంటుంది. కాబట్టి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు ఏ పరీక్ష గుండా, ఏ శ్రమ గుండా, ఏ శోధన గుండా వెళ్తున్నావో కానీ దానిని నీవు సహింపగలిగినంత మట్టుకే నీ జీవితంలో ఆయన అనుమతిస్తాడు. దానిని సహించగలిగిన సామర్థ్యము నీవు కలిగి ఉన్నావు కాబట్టే, ఆయన దృష్టిలో నీకు ఆ సామర్థ్యము ఉన్నది కాబట్టే దేవుడు నీ జీవితంలో దానిని అనుమతించాడు. అది తప్పించుకునే మార్గాన్ని కూడా నీ ఎదుట ఆయన తెరచి ఉంచాడు. నిన్ను తప్పించుటకు నీ పక్షముగా నీతోనే ఆయన తోడుగా ఉన్నాడు. ఒకవేళ మరణకరమైన పరిస్థితిలో గుండా నీవు వెళ్తూ ఉన్నప్పుడు నీవొక్కటి గమనించాలి, ఆ పరిస్థితులన్నిటిలో దేవుడు నీ తోడుగా ఉన్నాడు. ఎందుకంటే మరణము తప్పించుట ఆయన వశమై ఉన్నది. మరణ ద్వారమున ప్రవేశించకుండా ఉద్ధరించువాడు ఆయనే.
ప్రియ సహోదరుడా, సహోదరి, ఎవ్వరికీ లేని నిరీక్షణ ఏమిటంటే మరణములో నుండి ఆయన మనలను జీవములోనికి దాటిస్తాడు. కాబట్టి 18వ కీర్తన 6వ వచనం ఒక్కసారి మనం చూసినట్లయితే, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవులజొచ్చెను. అవును, మనకు ఎదురయ్యే ఆ కష్టతరమైన పరిస్థితుల్లో మనం మొరపెట్టినప్పుడు విననేరకయుండినట్లు ఆయన చెవులు మందము కాలేదు. కానీ అది ఎందువలన మన జీవితంలో ఎదుర్కొనవలసి వస్తుందో ఒక్కసారి పరీక్షించుకొని మనల్ని మనము దేవుని ఎదుట సరిచేసుకునే వారముగా ఉండాలి. ఒకవేళ పాపాంధకారములో మనము కూరుకుపోయి ఉన్నప్పుడు దేవుడు తన శిక్షా దండముతో తన మార్గములోనికి మనలను నడిపిస్తాడు. ఆయన దండము న్యాయార్థమైనది, ఆయన దండము ప్రేమతో కూడినది. అవును, తన్ను ప్రేమించు వారిని మాత్రమే కాదు, కానీ తాను ప్రేమించే వారిని కూడా దేవుడు గద్దిస్తాడు. మరి ఆ గద్దింపును మనము తృణీకరించక లోబడినప్పుడు దేవుని దృష్టిలో మనము సరిచేయబడతాము. ఏది ఏమైనప్పటికీ ఒక గాఢాంధకార లోయ వంటి పరిస్థితిలో మనము వెళ్ళవలసి వచ్చినప్పుడు ఆ దేవుడు మనకు తోడై ఉన్నాడని మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని దుడ్డు కర్ర, దేవుని దండము మనలను ఆదరిస్తాయని ధైర్యముతో, నిరీక్షణతో దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండాలి. ఈ వాక్యము వింటున్న ప్రియ దైవజనమా, మీలో ఎవరైతే మీ జీవితాలలో ఇటువంటి పరిస్థితి గుండా వెళుతూ ఉన్నారో మీతో దేవుడు సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ ఆకోరు లోయ అనుభవాన్ని దేవుడు బెరాకా లోయ అనుభవముగా మార్చగలడు. నీ భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రాన్ని ధరింపచేయగలడు. అటి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనములు. ప్రభువా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. ఎవరైతే వారి జీవితాలలో గాఢాంధకార లోయ వంటి పరిస్థితుల గుండా వెళుతూ ఉన్నారో వారిని నీ కృపాసనము చెంత ఎత్తిపడుతూ ఉన్నాను. ప్రభువా, నీ సెలవు లేనిదే, నీ ఆజ్ఞ లేనిదే మా జీవితాల్లో ఏది సంభవించదు. నీవు దేనిని అనుమతించవు. ఈ ఒక్క విశ్వాసము, నిరీక్షణ కలిగి మా జీవితాల్లో నీ సన్నిధిలో మొరపెట్టి నీ ద్వారా ప్రతి శ్రమను, ప్రతి పోరాటాన్ని ఎదుర్కొనే కృపను అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.
ప్రియ దైవజనమా, అనుదినము Sharon Manna ద్వారా అడగబడుచున్న నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: ఏ వ్యక్తి తల వెంట్రుకలు ఏటేటా కత్తిరించునప్పుడెల్లా వాటి ఎత్తు రాజు తూనికను బట్టి 200 తులములాయనని బైబిల్లో ప్రస్తావించబడెను? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి షారోన్ గ్రూప్ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.